పాయంగారికి ఘనస్వాగతం పలికిన బూర్గంపాడ్ కాంగ్రెస్. బూర్గంపాడ్ పరిధిలోని ఇరువెండి ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ప్రముఖ పారిశ్రామిక సంస్థయిన ఐటీసీ విద్యాజ్యోతి వారి సహకారంతో నోట్ పుస్తకాలను స్థానిక శాసనసభ్యులు గౌరవ శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారి చేతుల మీదుగా స్థానిక ఇరువెండి కాంగ్రెస్ శ్రేణుల సమన్వయం సహకారంతో అందజేయడం జరిగింది.
చేసేటటువంటి కార్యక్రమం మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. ఈ సందర్భంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించవలసిందిగా ఐటీసీ యాజమాన్యులైనటువంటి చెంగల్రావు గారిని కోరుతున్నాం.
ఈరోజు 28 పాఠశాలలో మన ఐటీసీ సంస్థ ద్వారా ఇక్కడ చదువుకునే పిల్లలందరికీ నోట్ బుక్స్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభం చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఐటీసీ సంస్థ మేనేజ్మెంట్కి, ఐటీసీ సంస్థ ద్వారా ఇచ్చేసినటువంటి పిఆర్ఓ గారు చెంగల్రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన ఐటీసీ రికగ్నైజ్ యూనియన్ నాయకులు హరిప్రసాద్ గారికి, జగదీష్ గారికి, మన బెల్లంకొండ వాసు గారికి, మన మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి అన్న గారికి, మైనార్టీ జిల్లా నాయకులు ఖాన్ గారికి, పిసిసి సభ్యులు చక్రవర్తి గారికి, ఇంకా వేదిక హెచ్ఎం గారికి, వారి సిబ్బందికి, ఇక్కడ హాజరైనటువంటి పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, పుర ప్రముఖులకు, నాతో వచ్చినటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు నా తరఫున ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషమైనటువంటి విషయం. ఈరోజు ఐటీసీ సంస్థ ద్వారా మరి పేద పిల్లలు ఈ పినపాక నియోజకవర్గం బూర్గంపాడు మండలం అంటే ఏజెన్సీ ప్రాంతం. మరి ఎక్కువగా ఆదివాసీలు, హరిజనులు, వెనుకబడిన తరగతుల వాళ్ళు, పేద పిల్లలు, మరి పేద కుటుంబాల వాళ్ళు మరి నివసించే ప్రాంతంలో మరి ఐటీసీ ఏర్పడడం అనేది ప్రాంత ప్రజల యొక్క అదృష్టం. మరి ఈ పిల్లలు చదువుకోవడానికి మరి ప్రతి సంవత్సరం కూడా ఐటీసీ ద్వారా మరి వేల బుక్కులు, వేలాది మంది పిల్లలు ఈ సంవత్సరం కూడా వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. దాదాపు 18,000 మంది పిల్లలకు నోటు బుక్కులు అందించాలని చెప్పేసి మరి టార్గెట్ పెట్టుకొని ఈ సంవత్సరం కూడా మరి ఈ రోజునే మనం ప్రారంభం చేసుకున్నాం. మండల వ్యాప్తంగా ఉన్నటువంటి 18,000 మంది పిల్లలకు ఐటీసీ ద్వారా సుమారు 50 లక్షల రూపాయలు ఖరీదు చేసేటువంటి నోటు బుక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ప్రతి సంవత్సరం కూడా మరి విద్యాపరంగా, వైద్యపరంగా గోదావరి వరదలు వచ్చినప్పుడు మరి పునరావాస కేంద్రాలు ఆదుకునే దాంట్లో కూడా మరి ఐటీసీ సంస్థ వారు ముందుంటా ఉన్నారు. మరి ప్రాంత అభివృద్ధిలో కూడా వారు సిఎస్ఆర్ నిధుల నుంచి వారు చేయాల్సినటువంటి బాధ్యతగా మరి పూర్తి స్థాయిలో చేస్తూ ఉన్నారు. ఇంకా బాగా చేయాలా, ఇంకా నిధులు ఎక్కువ కేటాయించాలా. ఐటీసీ సంస్థ దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. ఒకటో యూనిట్ నుంచి ఇవాళ మరి 7 పూర్తి చేసుకుని ఎనిమిదో యూనిట్ దాకా వచ్చినాం కాబట్టి ఐటీసీ సంస్థ ఇండియాలోనే నెంబర్ 1గా పేరు పొందింది. అంటే ఇలా అందరి సహాయ సహకారాలతోని ఈ సంస్థ ముందుకు పోతా ఉంది. ఈ సంస్థను కూడా మరి సరైన మార్గంలో ఎగ్జిక్యూటివ్ బాడీ కూడా బాగా పనిచేస్తూ అందరి సహాయ సహకారాలు తీసుకొని మరి అభివృద్ధి చెందడం అనేది మనకు అదృష్టం. ఈ సంస్థ బాగుంటేనే మనకు లాభాల్లో ఉంటేనే సిఎస్ఆర్ నిధుల ద్వారా మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. మరి వాళ్ళ ఈ 22కి సంబంధించి కూడా మరి ఐటీసీ ద్వారా చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఒక 22 కాదు ఈ మండలంలో కూడా. కాబట్టి ఈ యొక్క 22 పంచాయతీల్లో, ఈ మండలంలో ఉన్నటువంటి 18 పంచాయతీల్లో కూడా తప్పనిసరిగా విద్యాపరంగా, వైద్యపరంగా మొన్ననే హెల్త్ క్యాంప్ కూడా పెట్టాం సారపాకలో ఐటీసీ ద్వారా. మరి ఇప్పుడు రెయిన్ సీజన్ కాబట్టి ప్రతి ప్రాంతంలో మరి పిఎస్సి డాక్టర్స్ తెలుసుకొని ఎక్కడైతే జ్వరాలు, డిసీజ్ వస్తూ ఉంటాయి, కొత్త కొత్త అంటువ్యాధులు వస్తూ ఉంటాయి, కొత్త నీరు వచ్చింది కాబట్టి మరి అంటువ్యాధులు ప్రబలకుండా వాటిని నివారించే దానికోసం మరి వైద్య శాఖ యొక్క మరి సహాయ సహకారాలు తీసుకొని ఐటీసీ ద్వారా కూడా మరి విస్తృతంగా మరి ఇక్కడ ఈ డిసీజ్ నివారణ కోసం మరి ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని, ప్రజల్ని మరి ముందు నడిపించే దానికోసం ఐటీసీ సంస్థ ద్వారా వైద్యపరంగా కూడా చర్యలు మరి బాగా పెంచాలి. మరి ఎడ్యుకేషన్ పరంగా, విద్యాపరంగానే కాకుండా, వైద్యపరంగానే కాకుండా ఇవాళ
హాస్పిటల్ పెట్టాలండి, హాస్పిటల్ పెట్టాలండి.
కనీస మౌలిక సదుపాయాలు కల్పించే దాంట్లో రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, నీళ్లు కానీ, ఇంకా స్కూల్ బిల్డింగ్స్, అంగన్వాడీ బిల్డింగ్స్ సంబంధించి కూడా వారి వైపు నుంచి చేస్తూ ఉన్నారు. ఇంకా మిగిలిపోయిన సమస్యలు 22లో ఈ స్కూల్లో కానీ 22 పంచాయతీలు ఏమైనా సమస్యలు మిగిలిపోయి ఉంటే తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి పురప్రముఖులు నా దృష్టి తీసుకురండి. ఐటీసీ వారితో మాట్లాడి 22 పంచాయతీ పూర్తి స్థాయిలో సమస్యలు లేనటువంటి పంచాయతీగా మరి ముందుకు తీసుకెళ్లే దానికోసం మీ ఎమ్మెల్యేగా నేను కూడా ప్రయత్నం చేస్తాను. మరి మీ అందరూ తెలుసు, ఉన్నటువంటి కుల ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి మీరందరూ కూడా ఆశీర్వదించి మరి మీరు చెప్పినటువంటి నమ్మకంతో 6 గ్యారంటీ పథకాలు ఏదైతే చెప్పినా మీ ఊరూరు తిరిగి అవన్నీ కూడా మీరు చెప్పిన మాటలు నమ్మి మా మీద విశ్వాసంతో నమ్మకంతో మీరు ఓట్లేసి గెలిపించారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇవాళ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో 6 గ్యారంటీ పథకాలను కూడా అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఆ పథకాలన్నీ కూడా పేద ప్రజలకు అందుతా ఉన్నాయి. ఇందిరమ్మ రాజ్యం లక్ష్యంగా ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో కూడా మీరు సహాయ సహకారాలు అందించాలి. త్వరలోనే ఈ 22 పంచాయతీలు ఉన్నటువంటి పేదవాళ్ళకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నాకు మరి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. 119 నియోజకవర్గాల్లో 5 లక్షల ఇల్లు కట్టియాలని బడ్జెట్లో కూడా 22,500 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించారు. ఈ నెల చివరిలో కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ ఇందిరమ్మ ఇళ్ళ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. ఆ ఇల్లు కూడా మళ్ళీ చెప్తా ఉన్నా నేను, ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే దాంట్లో ఈ పార్టీ ఆ పార్టీ కాదు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, పేదవాడా కాదా, గడ్డింట్లో ఉన్నాడా లేడా, రేకులింట్లో ఉన్నాడా లేడా, అటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. అటువంటి వాళ్ళ విషయంలో కూడా అధికారులు కూడా సర్వే చేస్తారు. మరి ఎవరికి గడ్డిల్లు ఉంది, ఎవరికి రేకులు ఇల్లు ఉంది, ఎవరు రెక్కల మీద బతుకుతా ఉన్నారు, ఎవరు పేదవాళ్ళు ఉన్నారు, అట్టడుగున ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేది లక్ష్యం పెట్టుకుంది మన ప్రభుత్వము. ఆ వైపుగా ఆ లక్ష్యం అట్టడుగున ఉన్నటువంటి పేదవాళ్లకు చేరేదానికోసం, పేదవాళ్ళకు అందేదానికోసం మీ ఎమ్మెల్యేగా నేను పనిచేస్తాను, అటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తాను, ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. అధికారులు కూడా వస్తారు, గ్రామ సభలు పెడతారు, ఎవరికి గడ్డిల్లు ఉంది, ఎవరికి రేకులు ఉంది ఐడెంటిఫై చేస్తారు. ఆ రకంగా అందరికీ ఈ 5 ఏళ్లలో నాకు వచ్చే కోటాలో 22లో పేదవాళ్లకు గడ్డిల్లు లేకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నాది అని నేను మాటిస్తా ఉన్నా. రెండవది, రేషన్ కార్డులు కూడా లేవు. రేషన్ కార్డు కూడా గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇవ్వాల. మొన్న కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ప్రతి పేద కుటుంబానికి అందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని మనం నిర్ణయం చేసినారు. వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు అందరికీ రాబోతా ఉన్నాయి. అందులో కూడా రాని వాళ్ళు ఉంటే మరి నా దృష్టి తీసుకురండి, స్థానిక పెద్దల దృష్టికి తీసుకురండి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. అందరికీ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని మన ప్రభుత్వం నిర్ణయం చేసింది కేబినెట్. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు కూడా రాబోతా ఉన్నాయి. ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటి డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం కాబట్టి మరి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఉచిత నిర్బంధ విద్య అన్నారు, అది మర్చిపోయినారు. ఇవాళ అట్లా కాదు, మన ఇవాళ ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ విద్యా విధానానికి సంబంధించి మరి సీజన్ స్టార్ట్ కానీ, ఎడ్యుకేషన్ సీజన్ స్టార్ట్ కాగానే మరి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం పెట్టింది. డ్రాప్ అవుట్ ఎవరు ఉండటానికి వీల్లేదని చెప్పి బడిబాట కార్యక్రమం, అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోనే మరి ఇవాళ వేల కోట్ల నిధులు తెలంగాణ రాష్ట్రంలో మంజూరు చేయించారు. మన పినపాక నియోజకవర్గంలో కూడా అమ్మ ఆదర్శ పాఠశాలలో అంటే అన్ని రకాలుగా కార్పొరేటు విద్యా విధానానికి కార్పొరేట్ పాఠశాలకు ఏమాత్రం తగ్గకుండా మన గవర్నమెంట్ పాఠశాలలు కూడా అందంగా ఉండాలి. అందులో మరి వాళ్ళ మంచినీళ్లు ఉండాలి, టాయిలెట్స్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఉండాలి, కనీస మౌలిక సదుపాయాలు కల్పించేదానికోసం అమ్మ ఆదర్శ పాఠశాలకు నిధులు కేటాయించింది మన గవర్నమెంట్. పనులు కూడా కొన్ని పాఠశాలల్లో పూర్తయినాయి, కొన్ని పాఠశాలల్లో ఇంకా నడుస్తా ఉన్నాయి. ఏ సమస్య ఉండొద్దు. పేద పిల్లలు చదువుకునేటువంటి ఎస్సీ, ఎస్టీ, మరి వెనుకబడిన తరగతులు, మైనార్టీ, బీసీ ఎవరైతే చదువుకుంటున్నారో పేద పిల్లలు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో మరి కార్పొరేట్ విద్యా విధానానికి ధీటుగా తయారు చేయాలని మన ప్రభుత్వం ఆ వైపు ఆలోచన చేసి ముందడుగు చేసింది, నిధులు కూడా మంజూరు చేయించింది. ఈ పుర ప్రముఖులు తల్లిదండ్రులకు నేను మనవి చేస్తా ఉన్నా, ఇవాళ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ నాణ్యమైన విద్య ప్రైవేట్ లో దొరకదు. కాబట్టి మిమ్మల్ని కోరేది ఒకటే, మీ పిల్లల్ని గవర్నమెంట్ పాఠశాలకు పంపించండి. ఇవాళ హై స్కూల్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ ఇవాళ చాలా గురుకుల పాఠశాలలు వచ్చినాయి. రేపు రెసిడెన్షియల్ గురుకులాలను ఒక దగ్గరే పెట్టి మండల కేంద్రంగా అందరిని ఒక దగ్గరికి చేర్చి మరి రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల పేరుతో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. మండలం విద్యా వ్యవస్థ ఒక దగ్గరే ఉండాలనే ఆలోచనతో ఆ వైపుగా ముందుకు పోతుంది. కాబట్టి నాణ్యమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ మన గవర్నమెంట్లోనే దొరుకుద్ది. చాలా మంది వాళ్ళ మేధావులు, మన దేశాన్ని ఏలిన ప్రధానమంత్రులు, ఇప్పుడు ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు చాలా మంది గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ద్వారానే మేధావులైన వివిధ రంగాల్లో ఈ సమాజానికి సేవ అందించారు. నేను కూడా మరి బిఏ వరకు కూడా నేను మొత్తం కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదివాను. నేను ప్రైవేట్లో చదవాల. ఇవాళ ఎమ్మెల్యే మీ ముందు మాట్లాడుతా ఉన్నా, నేను ఎమ్మెల్యే నేను మాట్లాడుతా ఉన్నా, గవర్నమెంట్ లో ఉన్న ఎడ్యుకేషన్ క్వాలిటీ ప్రైవేట్ లో ఉండదు, నిర్బంధ విద్య ఉంటుంది. వాళ్ళు మరి ఏంటంటే పట్టుబట్టి చదివిస్తారు, స్వేచ్ఛ ఉండదు, ఫ్రీ ఉండదు విద్యార్థులకు. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా 22 పంచాయతీలలో మీరందరూ కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ని మీరు ఎంకరేజ్ చేయాలా, ప్రోత్సహించాలా, ఆ వైపు మీ పిల్లల్ని పంపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గవర్నమెంట్ పాఠశాలల్లో మీ పిల్లలు చదువుకునే సందర్భంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే మీ ఎమ్మెల్యేగా నాకు నేరుగా ఫోన్ చేయండి, కలవండి. వెంటనే కలెక్టర్తోనూ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి విద్యా విధానంలో పాఠశాలలో ఏ విధమైన లోటుపాటు లేకుండా చూసుకునే బాధ్యత నాది. దాంతోపాటు ఇవాళ మన గవర్నమెంట్ కూడా తెలుగు మీడియంతో పాటు ఇవాళ చదువు రెక్కల మీద బతికే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదవాలని ప్రైవేట్ పాఠశాలలో పంపిస్తా ఉన్నారు, ఇబ్బందులైన కష్టాలైనా. అది ఆ ఇబ్బందులు కష్టాలు పడొద్దు, ఆర్థికంగా లాస్ అవ్వద్దు అని చెప్పేసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టింది. తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది గవర్నమెంట్ పాఠశాలలో. కాబట్టి దాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలా. విద్యా విధానానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది కాబట్టి వీటిని మనం మన కోసమే, పేదల కోసమే ఖర్చు పెడతా ఉంది. చదువుతోనే అన్ని మార్పులు వస్తాయి కాబట్టి చదువుతోనే మీ జీవితాల్లో కానీ, మీ కుటుంబాల్లో కానీ, మీ ప్రాంతాల్లో కానీ మార్పు రావాలి. చదువు అనేది చాలా అవసరము మనిషి బతకడానికి, మనిషి జీవించడానికి. ఈ కంప్యూటర్ యుగంలో అటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చదువుకున్నటువంటి ప్రాధాన్యత మరి దేనికి లేదు. అటువంటి చదువుని మరి ఏమాత్రం కూడా క్రమం తప్పకుండా, ఆప్షన్స్ లేకుండా మీ పిల్లల్ని కూడా ప్రతిరోజు పాఠశాలకు పంపించి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విద్యాబుద్ధులు నేర్పేటటువంటి ఉపాధ్యాయులకు పంపించి మరి భవిష్యత్తు తరాలకు క్రమశిక్షణ కలిగినటువంటి విద్యను నేర్చుకొని భవిష్యత్తు తరాల్లో కూడా మంచి పేరు ప్రతిష్టతో మరి పెరిగేదానికోసం, ఎదిగేదానికోసం, సమాజ సేవ చేసేదానికోసం ఆ విద్యా వ్యవస్థ, మన గవర్నమెంట్ విద్యా వ్యవస్థ విద్యార్థులు ఆ వైపుగా ముందుకెళ్లేదానికోసం ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఇక్కడ డెవలప్మెంట్కి సంబంధించి నాకు వదిలేయండి. ఈ ఐటీసీ వాళ్ళతో మాట్లాడితే గవర్నమెంట్ దగ్గర నిధులు తీసుకొస్తా. ఏదైనా దరఖాస్తులు ఉంటే దరఖాస్తులు రాసియండి, ఏదైనా నేరుగా చెప్పండి. 22 పంచాయతీల సమస్యలు ఉండటానికి ఏం లేదు. ఆ రకంగా మనం ముందుకెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ పాఠశాలలో మనం ఇవాళ ఐటీసీ ఆధ్వర్యంలో ఈ బుక్కులు, నోటు బుక్కులు పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని ఐటీసీ సంస్థ వారికి ఈ ఐటీసీ నోటు బుక్కులతో పాటు ఇంకా పై చదువులకు పోయే పిల్లలకి ఇంకేదన్నా వాళ్ళకి ఏదన్నా ఆర్థికంగా ఇబ్బందులున్నా అందులో కూడా ఆదుకోవాలని ఐటీసీ సంస్థ ద్వారా పేద పిల్లలకి చదువు విషయంలో కానీ వైద్య విషయంలో కానీ వాళ్ళ సపోర్ట్ పూర్తిగా ఉండాలా. మీ సొంత పిల్లలుగా భావించి, ఇదంతా మీ కుటుంబంగా భావించి, ఒక ఐటీసీ కాదు మీ కుటుంబం, ఐటీసీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా మీ సొంత కుటుంబంగా భావించి విద్యాపరంగా, వైద్యపరంగా వాళ్ళకి ఏ అవసరం వచ్చినా ఆర్థిక పరంగా వాళ్ళు తప్పనిసరిగా ఆదుకోవాలని చెప్పేసి మరి ఐటీసీ సంస్థ వచ్చినటువంటి సెంగల్రావు గారు తెలియజేస్తూ మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని మిమ్మల్ని అందరినీ కలుసుకొని మాట్లాడే అవకాశం కల్పించినటువంటి సంస్థ వారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News channel.